మాటిన్ల దగ్గర ఏమంట ఇక్కడ కలివేటి ఉన్నదో, ఇక్కడ వెనుకట మేము చూడనప్పుడు ఈ పెద్ద మనిషి చూసినప్పుడు ఇక్కడ తూము ఉండేనట. ఇది నక్కవాగులకు పోయే తూము కాకుండా అది మూసేసి ఎవరు మూసేసారో తెలియకుండా మాకు తంగళ్లపల్లి మండలానికి తంగళ్లపల్లి మండలానికి కరువు తెచ్చినారు. గత ప్రభుత్వంలో మొరపెట్టుకొని ఎంతో ఆశించినాం, రాలేదు. ఇప్పటికైనా అధికారులు మా తంగళ్లపల్లి మండలానికి నీళ్లు తేవాలని ప్రత్యేకంగా వాళ్ళకు ధన్యవాదాలు చెప్తున్నాం. ఇప్పటికైనా మమ్మల్ని తంగళ్లపల్లి మండలాన్ని కరువు ప్రాంతంలో ఉన్నాం, తాగేటందుకు నీళ్లు కూడా లేవు. ఇప్పటికైనా మీరు అబ్జర్వ్ చేసి ఈ తూము అనేది కొంచెం లూజ్ చేస్తే మాకు వాటర్ వస్తాయి. ఈ తంగళ్లపల్లి మండలంలో సారంపల్లి, దేశాపల్లి, అంకిరెడ్డిపల్లి, రాళ్ళపేట, మండపల్లి, కట్టుకూరు, ఒగులాపూరు ఇవన్నీ కరువు ప్రాంతంలో ఉన్నాయి. ఇప్పుడు మా మా మీద దయచాల్చి, రైతుల మీద దయచాల్చి ఇప్పుడు మీరు ఇది ఓపెన్ చేయాలని అధికారులను కోరుతున్నాము. ఈ మాటిళ్ళ దగ్గర ఒక కొద్దిగా మాకు ఏ వెనుకట ఉన్నట్టు మాకు కొద్దిగా సదుబాటు చేసిర్రంటే మీకు ధన్యవాదాలు తెలుపగలుగుతాం. మాట్లాడమంటావా? పెట్టిర్రు కదా గ్రూపులలో ఆల్రెడీ.
కట్టుగాల్వకు జిల్లాల తూములు నుంచే ఈ కట్టుగాలువ నుంచే జిల్లాల చెర్లకు పోతాయి. మళ్ళా నక్కవాగు ప్రాజెక్టు కట్టక ముందు ఇదంతా వట్టిగానే ఉన్నది. ఈ నీళ్ళన్నీ నక్కవాగు ప్రాజెక్టులకి పోయినాయి. అందుకోసం ఏం చేసారు కదా అంటే ఈ నాయకులు ఏ నాయకులు వచ్చారో ఏం కథనో కానీ జిల్లాలకు నీళ్లు పోవాలని ఈ తూమును మూసేసి మొత్తం సలాకతో బెడ్డు పోసిర్రు. మాకు నక్కవాగు చెరువు నిండాలంటే దీనికి దీన్ని మొత్తం తీసేసి ఒక్క తూము గిట్ట పెట్టినట్టయితే అటు నీళ్ళు పోతాయి, ఇటు నీళ్ళు పోతాయి. ఇప్పుడు తంగళ్లపల్లి మండలానికి దండి కరువు ఉన్నది. ఈ తూము ఒక్కటి కంప్లీట్ చేసినట్టయితే నక్కవాగు చెరువు మొత్తం నిండుతుంది. ఆ తంగళ్లపల్లి దాకా కూడా నీటి సౌకర్యం కలుగుతుంది. దయచేసి అధికారులు కానీ ఇరిగేషన్ డిపార్ట్మెంట్ కానీ ఏ నాయకులైనా దీన్ని తీసేసి దీన్ని ఒక తూము పెట్టించి నక్కవాగు ప్రాజెక్టు నింపినట్లయితే ఎటువంటి కరువు ఉండదు. అన్నిటికీ పంటలకు కానీ నీటి తాగునీరు కానీ అన్నిటికీ సౌకర్యం ఉంటుంది.
తంగళ్లపల్లి.
దయచేసి నాయకులంతా ఈ మాటని గమనించి దీన్ని తూము పెట్టి తంగళ్లపల్లి మండలాన్ని ఆదుకోవాలని దేశాయిపల్లి తరపున గట్టురాజిరెడ్డి మాట్లాడుతున్నారు.